యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల నియోజకవర్గం, పులివెందుల పట్టణం, ముఖ్యంగా బాయ్స్ ఎస్సీ హాస్టల్ 1 సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ముఖ్యంగా మహిళలు. ఆ మహిళలు ఏ విధంగా ఓటు వినియోగించుకోవడానికి వచ్చారు అంటే, ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, అటు తర్వాత హైదరాబాద్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎందుకు వస్తున్నారు, ఏ విధంగా వస్తున్నారు, ఈ ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలని వస్తున్నారో గతంలో కూడా వినియోగించారు. కానీ ప్రస్తుతం ఎందుకు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల్లో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పద్ధతి ప్రకారం మనకు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకోవాలని వచ్చారు. ఇద్దరు సాఫ్ట్వేర్ మహిళల గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. అమ్మా చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బెంగళూరు నుంచి వచ్చాను.
పేరమ్మా? బెంగళూరు నుంచి. ఏమ్మా అదే పని వచ్చారు ఇక్కడికి?
అవును అంకుల్, 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఓటు హక్కు వినియోగించుకోవడం మన రైట్, అందుకే వచ్చాను.
రాజ్యాంగం ప్రకారం ఓటు హక్కు వినియోగించుకునే పద్ధతి
అవును.
ప్రజాస్వామ్యబద్ధం అనేది ప్రజాస్వామ్యబద్ధంగా మా యువత అనేది ఓటు హక్కులో పాల్గొనాలి అనే నినాదమే కదా.
అవును. అవునవును.
మొత్తం పేరెంట్స్ అంతా ఓటు హక్కు వినియోగించుకున్నారమ్మా?
అందరూ వినియోగించుకున్నారు.
అమ్మా చెప్పమ్మా,
అంకుల్, నేను కూడా, నా పేరు జ్యోతి, నేను కూడా బెంగళూరు నుంచి వచ్చాను.
పేరమ్మా?
నేనేమనుకుంటానంటే ఓటింగ్ అనేది ప్రతి సిటిజన్ యొక్క బేసిక్ రెస్పాన్సిబిలిటీ. సో దీనివల్లనే మన లీడర్స్ని ఎలక్ట్ చేసుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఓటు కాస్ట్ చేయాలి ఖచ్చితంగా.
చూశారుగా, ఇద్దరు మహిళలే నేను విచారించింది. ఇంకా స్టేట్ వైడ్ మొత్తం అంతా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ముఖ్యంగా మహిళలు ఎంత ప్రయాసపడి వచ్చింటారు. దాదాపు 6 గంటలు 10 గంటలు జర్నీ వచ్చింటారు. ఆ టికెట్ దొరుకుతాయో టికెట్ దొరకవో, కానీ ఓటు హక్కు వినియోగించుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, మన చట్టం ప్రకారం మన ఓటు హక్కును వినియోగించుకోవాలని యువత ఎంత ఇంట్రెస్ట్తో సొంత ఊరికి వచ్చింది అనేది నా ఈ చిన్న సారాంశం. బెంగళూరు నుంచి వచ్చిన ఇంకొక పులివెందుల విద్యార్థి. అమ్మా చెప్పమ్మా.
నా పేరు లిఖిత, నేను బెంగళూరులో చదువుకుంటున్నాను. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఓటు యూజ్ చేసుకోవడం అనేది మన బేసిక్ రైట్ కాబట్టి మేము ఓటు వేసేకి బెంగళూరు నుంచి వచ్చి మా ఓటుని మేము క్యాష్ చేసాం.
ఓటింగ్ గురించి నీ మీద నీకు అవగాహన ఏందమ్మా?
ఓటింగ్ అనేది మన బేసిక్ రైట్, అది మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది కాబట్టి మేము ఓట్ చేయడానికి అనేది వచ్చాం.
ప్రతి యువత అదే విధంగా ఉందమ్మా, మా సాఫ్ట్వేర్ కావచ్చు, తర్వాత ఉద్యోగస్తులు కావచ్చు.
ఆబ్వియస్గా ఉంటుంది, చదువుకుంటాం కాబట్టి అది మాకు తెలిసి ఉంటుంది ఓటు అనేది చెయ్యాలని చెప్పి.
ఓకే అమ్మా.